Hello guys, welcome to my channel. అందరు బాగున్నారా? మీ ఇంట్లో పాత సెల్లులు ఏమైనా ఉంటే ప్లీజ్ పడేసుకోకండి. ఎందుకంటే ముందుటి కాలంలో పాత సెల్లులు పడేస్తూ ఉంటే ఏమొచ్చేది కాదు. ఇప్పుడు పాత సెల్లులు చూడండి, ఇవన్నీ ఇస్తారంట. ఒక్క సెల్లుకు ఒక్కొక్క ఐటెం ఇస్తానని వచ్చాడు. మా వదిన ఐదు ఏడు సెల్లులు ఇస్తే రెండు సెల్లులు వెనక్కి ఎత్తుకెళ్ళింది. ఐదు సెల్లులకు ఐటమ్స్ సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఐటమ్స్ చూడడానికి ఎంత బాగున్నాయో. మేము ఇటు సైడ్ వచ్చేసి పింగాణి ప్లేట్స్ పింగాణి అనుకున్నాం, కాదు అది పింగాణి కాదు, మొత్తం ప్లాస్టిక్. అది చిన్న గాజు గ్లాసులు తప్ప మిగతా అన్నీ ప్లాస్టిక్స్వే. చూడడానికి ఎంత బాగున్నాయో. ఒక చిన్న సెల్లు ఒక చిన్న సెల్లుకు ఒక్కొక్క ఐటెం ఇస్తారంట. బాగున్నాయి కదా. వచ్చాడు అయితే ఆయన హిందీ వస్తుంది, తెలుగులో మాకు డబ్బులకి ఇవ్వన్నా, మాకు నా ఐటెం నచ్చిందని డబ్బులు ఇచ్చి తీసుకుంటే మేము ఇవ్వము అని అంటున్నాడు. ఆయనతో మాకు పూర్తిగా హిందీ మాట్లాడేకి వస్తలేదు, ఆయనకు తెలుగు వస్తలేదు. ఐటమ్స్ అయితే చూడ చక్కగా ఉన్నాయి. నాకు ఇవన్నీ తెలియక మా ఇంట్లో మా అమ్మోళ్ళ ఇంట్లో ఎన్నో సెల్లులు చిన్న సెల్లులు పడేసి ఉంటాము. ఇప్పుడు అనిపిస్తుంది అన్ని సెల్లులన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటే ఇప్పుడు ఐటమ్స్ వచ్చాయి. మా ఇంట్లో అయితే ఏం లేవు, కానీ మా వదిన దగ్గర ఇలాంటి పాత సెల్లులు ఉన్నాయంట, తీసుకొని వచ్చి ఇచ్చిందనమాట. మొత్తం ఐదు సెల్లులకి ఒక సిక్స్ సెవెన్ ఐటమ్స్ వచ్చాయి. అయితే మా వదిన పోతా పోతా మా అత్తమ్మ నాకు ఒకటి బాగా నచ్చిందంటే మా అత్తమ్మకు ఒకటి ఇచ్చేసి పోయింది. మా వదిన ఎంత మంచిదో కదా. ఆడవాళ్ళకి చీరలు నగల తర్వాత ఇలాంటి సా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి సామాన్లు అంటే చాలా ఇష్టం కదా. నాకైతే ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నా సరిపోయి ఏదో ఒక ఐటమ్ తీసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి బండ్లల్లో బజార్లలో మనుషులు బుట్టలలో ఎత్తపోయినప్పుడు ఖచ్చితంగా ఆపి ఏదో ఒక ఐటమ్ అయితే కొంటా ఉంటుంది మా అత్తమ్మ. అట్లుంటుంది ఫ్రెండ్స్, ఆడవాళ్ళతో మామూలుగా అయితే ఉండదు. చూసుకోండి, మీ ఇంట్లో ఏదైనా పాడైపోయిన సెల్లులు పనికిరాని సెల్లులు ఉంటే ఎగబెట్టుకోండి. ఇలాంటి ఎప్పుడు మీరు కొనుక్కోవచ్చు, వస్తాయి మీ బజార్లకి. మా బాబు వెజిటేబుల్స్ నేమ్ అడుగుతుంటే చెప్తున్నాడు
అయ్యాదమ్మా.
నేను అడుగుతా చెప్తావా?
చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు.
ఇదేంది మా? ఏంది మా ఇది?
టమోటా.
ఇదేంది మా?
జ్యూస్.
ఇదేంది మా? ఇదేంది మా?
క్యారెట్.
ఇదేంది మా?
బెండాయి.
ఇదేంది మా?
ఆపగట్.
ఇదేంది మా?
లేకు.
ఇది ఇదేంది మా?
లేకు.
ఇదేంది మా?
చాకస్.
ఇదేంది మా?
చాకస్.
ఇదేంది మా?
బండి.
ఇదేంది మా?
ఫోస్.
ఇది ఇది బీట్రూట్.
ఫోస్. పేటి.
ఇదేంది మా?
బాటవ.
ఇదేంది మా?
వెజిటేబుల్.
ఇదేంది మా?
అసెసెస్.
ఇదేంది మా?
బ్రోకోలీ.
ఇదేంది మా?
కాలీఫ్లవర్.
ఇదేంది మా?
క్యాప్సికమ్.
ఇదేంది మా?
క్యాబేజ్.
ఇదేందిమా?
Celery.
ఇదేందిమా?
Casabis.
ఇదేందిమా?
Tennis.
ఇది?
Kurukase.
ఇది?
Pichkamali.
ఇదేంది?
Karam.
Corn.
Kano.
ఇదేందిమా?
Kuranda.
ఇదేందిమా?
Fish.
ఏంది?
Fish.
Elephant foot.
Food.
ఇదేందిమా?
Cucumber.
కూర్చో
Huh?
కూర్చో. ఇదేందిమా?
Peanut.
ఇదేందిమా?
Peanut.
ఇదేంది? ఫె Fennel.
Mandela. Peanut.
ఇది?
Montelis.
ఇది?
Fundavis.
ఇదేందిమా?
Lay.
ఇదేందిమా?
Dinda.
ఇదేందిమా?
Funga.
ఇదేంది?
Attitude.
ఇదేంది?
Finger.
Lady finger.
Living.
ఇదేందిమా?
Casabis.
ఇది ఇది ఇది
Alice.
Long beans.
Language.
ఇదేందిమా?
Tapos, ah, tomato, carrot,
కొలాబ్రీ.
Kobe, mushroom,
ఇదేందిమా? ఇదేందిమా?
Irish, radish,
ఇదేందిమా? ఇదేందిమా?
potato, orange,
ఇదేందిమా? ఇదేందిమా?
bean,
ఇది?
peanut, yogurt, peanut, peanut,
ఇది? ఇది? ఏంది? Spring onion.
onion, rice,
ఇదేంది? ఇది?
Harvest,
string beans.
Single, Jenny, people, Cabbage,
ఇదేంది? ఇది? sweet potato.
Sit the potato,
ఇది?
Bingo,
Striped pear gourd.
six, Pear,
Striped pear gourd.
Shepherd, God,
Good boy. కూర్చో. Good boy. నన్ను చూడు. Good boy.
Goba.
ఈ Video ఇంతే ఫ్రెండ్స్.
High five.
మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
డిష్కుమ్.
Four thousand hours watch hour complete అవ్వాలి.
Bye bye.
ప్లీజ్ వీడియో ఫుల్గా చూడండి.